Hi పిల్లలు, యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Welcome to my channel. ఓకేనా? సో ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదామా? సో ఈ స్టోరీ వచ్చేసి చిట్టి సీతాకోకచిలుక కథ అన్నమాట. సో విందామా స్టోరీ ఏంటో? ఒక తోటలో చిట్టి అనే సీతాకోకచిలుక ఉండేది. చిట్టి తన రంగులు చూసి బాధపడేది. నా రెక్కలు అంతా బాగోలేవు, అందరిలా అందంగా ఎందుకు లేను అని అనుకునేది. ఒకరోజు పెద్ద తేనెటీగ వచ్చింది. ఎందుకు బాధగా ఉన్నావు చిట్టి అని అడిగింది. నా రెక్కలు అందంగా లేవు అంది చిట్టి. తేనెటీగ నవ్వింది. రూపం కంటే మనసు అందం ముఖ్యం. నీ రెక్కలు లేకపోతే ఈ పూలు తేనె చేరేవి కాదుగా అంది. తరువాత రోజు వర్షం వచ్చింది. తోటలోని పూలు మూసుకుపోయాయి. చిట్టి రెక్కలతో పూలను కప్పి వర్షం ఆగే వరకు కాపాడింది. తరువాత అన్ని పూలు తెరుచుకున్నాయి. చిట్టి చుట్టూ రంగుల వెలుగు. అందరూ చప్పట్లు కొడుతూ అన్నారు, చిట్టి నీ మనస్సే అసలైన అందం. సో మనకు పాఠం నేర్పింది ఏంటంటే, మనసు అందంగా ఉంటే మనిషి లేదా సీతాకోకచిలుక కూడా అందంగానే కనిపిస్తుంది. అర్థమైందా పిల్లలు? సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ రేపటి స్టోరీ కోసం వెయిట్ చేయండి. బాయ్.